రాష్ట్ర కన్వీనర్గా చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల కొరకు అనేక ఉద్యమాలు, పోరాటాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం గుర్తించి వారికి ఈరోజు విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా నియమించటం జరిగిందనే విషయాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే నిరుద్యోగ ఐక్య వేదికే కాదు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని వర్గాల్లో చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నారు కనుక వారందరూ కూడా పరిపూర్ణమైనటువంటి న్యాయం చేయాలి అనేటువంటి సంకల్పంతో ఈ రోజున సుబ్రహ్మణ్యం గారిని నియమించడం జరిగినటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గత 7 సంవత్సరాల నుంచి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేయటం జరిగిందనే విషయాలు కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే అట్టడుగున్నటువంటి బలహీన బడుగు వర్గాల వారు ఆర్థిక వసతులు లేక తల్లిదండ్రులు కూలీ నాలీ చేసుకుని పిల్లల్ని మంచి ప్రయోజకులుగా తయారు చేయాలి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మంచి విద్యనిచ్చి ప్రయోజకులు చేయాలనేటువంటి సంకల్పంతో వారి యొక్క తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పిల్లల్ని చదివిస్తూ ఉన్నారు. ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారు ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుని పేద ప్రజల యొక్క జీవన విధానాన్ని, వారి యొక్క విద్యని పక్కకు పెట్టే విధంగా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవటం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ నిర్ణయాలు ఆలోచించకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మనోభావాలకి అనుగుణంగా నడుచుకోకుండా వారు నిర్ణయాలు తీసుకుని విద్యా విధానాన్ని అస్తవ్యస్తంగా చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, విద్యా విధానంలో మార్పులు చేయాలి అనేటువంటి అంశంతో రాష్ట్ర ప్రభుత్వాలకి అనేక విషయాలు చర్చిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మేము చెబుతా ఉన్నాం, ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థి సంఘాలని, విద్యార్థి నాయకుల్ని మీరు చర్చలకు పిలిచి వారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పిన విషయాన్ని కూడా మేము పత్రికల ద్వారా, మీడియా ద్వారా కూడా తెలియజేయటం కూడా జరిగింది. కానీ అవి పక్కన పెట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారికి నచ్చిన విధంగా నిర్ణయాలు తీసుకుంటూ అది చాలా తప్పని కూడా బీసీ సంక్షేమ సంఘం మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని హెచ్చరిక చేస్తూ కూడా ఉన్నాం. ఇటీవల 550 జీవో ఉంది. అణగారిన వర్గాలకి ఒక విద్యార్థి బీసీ కోటాలో సీటు తీసుకుంటే ఓసీలో అంటే ఓపెన్ కాంపిటీషన్లో సెలెక్ట్ అయినటువంటి వ్యక్తి ఏదన్నా మంచి కాలేజీ వచ్చి సీటుకు వెళ్ళాలంటే అదే సీట్ని బీసీ అభ్యర్థినే ఫిలప్ చేయాల్సినటువంటి పరిస్థితి. అలా కాకుండా ఇతర సామాజిక వర్గాలకు చెందినటువంటి అభ్యర్థులు కూడా నింపాలి అనేటువంటి ప్రభుత్వం నిర్ణయాన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా నిరసన తెలియజేశాం. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం 550 జీవో మీద ఒక కమిటీని వేసి జస్టిస్ ఈశ్వరి అనేటువంటి వ్యక్తిని నియమించి సంబంధించిన అధికారులందరితో కూడా చర్చలు జరిపి బీసీలకి తగినటువంటి న్యాయం చేసినటువంటి విషయం కూడా ఇది బీసీ విద్యార్థులు సాధించినటువంటి, బీసీ సంక్షేమ సంఘం సాధించినటువంటి విజయాలను కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా 750 జీవో ఉంది, 77వ జీవో. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకి వ్యతిరేకంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నటువంటి విషయం కూడా మీ అందరూ కూడా తెలుసు. దాని మీద కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాటాలు చేశాం, ఉద్యమాలు చేశాం. రాష్ట్ర ప్రభుత్వం ఈ 77వ జీవోని ఉపసంహరించుకోకపోతే న్యాయస్థానానికి కూడా ఆశ్రయిస్తామని చెప్పని మేము తెలియజేయటం కూడా జరిగిన విషయం కూడా మీ అందరి దృష్టి కూడా తీసుకురావటం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అమ్మఒడి పథకం పెట్టారు. అమ్మఒడి పథకం అనేది ఆ రోజున మరి పేద విద్యార్థులు చదువుకోవటానికి ప్రభుత్వ పాఠశాలలో, మేనేజ్మెంట్ స్కూల్స్లోనే అమ్మఒడి పథకం వర్తింపజేస్తామని చెప్పని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో చెప్పినటువంటి విషయాన్ని, అలా కాకుండా కార్పొరేటు కళాశాలలు కూడా అలాంటి అవకాశాలు కల్పించడం అనేది చాలా బాధాకరమైన విషయం. విద్యని మీరు ప్రక్షాళన చేస్తామన్నారు, విద్యా విధానంలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొస్తా ఉన్నారు. ఆ అమ్మఒడి పథకం అనేటువంటి అంశంలో కొన్ని పొరపచ్చులు జరిగినటువంటి విషయాన్ని మీ దృష్టికి కూడా మేము తీసుకురావడం కూడా జరుగుతూ ఉంది. నాడు నేడు కార్యక్రమం ఉంది. విద్యార్థి యొక్క భవిష్యత్తుని గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలు కూడా మూతపడినటువంటి పరిస్థితుల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు వాటన్నింటిని కూడా మరి అధునాతనమైనటువంటి వసతులతో ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులకి మంచి విద్యని, క్వాలిటీ విద్యని ప్రవేశపెట్టాలని ఒక ఆలోచన చేశారు. మంచి ఆలోచనే, మంచి నిర్ణయమే, దానికి ఎవరూ కూడా మేము కాదనట్లేదు. కానీ అక్కడ సరైనటువంటి ఉపాధ్యాయులను నియమించాలి. దానికి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు లేనప్పుడు ఆ యొక్క పాఠశాల మంచి వసతులు కల్పించినా, అదేవిధంగా వాళ్ళకి స్టేషనరీ ఇచ్చినా, దుస్తులు ఇచ్చినా కూడా విద్యార్థులు అనేటువంటి వాళ్ళు ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కూడా చాలా మంచి కార్యక్రమం, మంచి ప్రోగ్రామే. కానీ ఇంగ్లీష్ మీడియం మరి దినధాభివృద్ధి చెందాలి అంటే దానికి సంబంధించిన క్వాలిటీ గలటువంటి టీచర్లు ప్రవేశపెట్టాలి.
ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం విద్యార్థి విభాగానికి సంబంధించి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క విద్యార్థి విభాగం ఎవరికి ఇవ్వాలని చెప్పేసి అని రాష్ట్ర అధ్యక్షులు కేశవ శంకర్రావు గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గం మరి సుముఖ్యంగా పరిశీలించగా మరి గత 5-6 సంవత్సరాల నుంచి కూడా సుబ్రహ్మణ్యం ఒక నిరుద్యోగుల కోసం నిరుద్యోగ ఐక్యవేదికని పెట్టుకొని పూర్తి స్థాయిలో ఈ యొక్క విద్యార్థులకి సంబంధించి ఈ యొక్క నోటిఫికేషన్లో కానీ లేదా విద్యార్థుల పట్ల ఏ సమస్య వచ్చినా, సమాజంలో ఎవరికి ఏ యొక్క ఇబ్బంది వచ్చినా కూడా నేనున్నానంటూ ఎప్పుడు కూడా స్పందిస్తూ ముందుకు నడుస్తున్న మరి సుబ్రహ్మణ్యాన్ని, అదేవిధంగా శంకర్రావు గారితో మరి పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘంతో కలిసి నడుస్తూ మరి గత 5-6 సంవత్సరాల నుంచి కూడా అందరూ ఉమ్మడంగా పనిచేస్తున్న కార్యక్రమంలో మరి సుబ్రహ్మణ్యం గారిని రాష్ట్ర విద్యార్థి విభాగానికి అధ్యక్షునిగా నియమించడం ముందర ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం మరి అతన్ని స్వాగతిస్తూ అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు మరి పత్రికా విలేకరులకి ముఖ్యంగా తెలియచేసేది ఏంటంటే, రీసెంట్గా క్యాలెండర్ ఇయర్ని రిలీజ్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు కూడా దాంట్లో మార్పులు చేయలేదని చెప్పి చాలా స్పష్టంగా క్లియర్గా అర్థమవుతా ఉంది. నేను మళ్ళీ తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి, నాకు తెలిసి మీ వయసు కూడా 50 లోపలే ఉంది. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు చాలా బాగుండాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఏంటనంటే ఈరోజు విద్యార్థులు మీ యొక్క పిల్లలు చదువుకుంటున్న ఏరియా ఎక్కడ పూర్తి స్థాయిలో విదేశాల్లో చదువుకుంటా ఉన్నారు. ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థుల పట్ల మీకు ఒక ముఖ్యమంత్రిగా నా పిల్లలు ఈ యొక్క రాష్ట్రంలో ఉంది అనే ఆలోచన మీకు ఎందుకు కలగట్లేదు అనేది చాలా స్పష్టంగా మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఎందుకనంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే ఒక ఇంటికి పెద్ద లెక్క, అందరినీ సమానంగా చూడాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు నువ్వు విద్యా వ్యవస్థలో పెనుమార్పులు, మా రాష్ట్ర అధ్యక్షులు వారు చెప్పినట్టు పెనుమార్పులు తీసుకురావాలి, స్కూల్స్లో మార్పులు రావాలి, కాలేజెస్లో మార్పులు రావాలన్నారు. అయ్యా, ముందల ఇన్ని మార్పులు చేసేటప్పుడు మొట్టమొదట ఆలోచించాల్సింది ఏంటంటే దాంట్లో విద్య చెప్పడానికి అసలు మరి టీచర్లు ఉన్నారా లేదా అనే ఆలోచన ఫస్ట్ నీకు కలగాలి. ముందర ఎక్కడ మార్పు రావాలంటే ఒక పిల్లవాడికి ఎంతమంది ఉపాధ్యాయులు కావాలి, ఒక క్లాస్లో ఉపాధ్యాయులు ఎంతమంది ఉన్నారు, అసలు పూర్తి స్థాయిలో ఉపాధ్యాయులు ఉన్నారా లేదా, దీనికి సంబంధించి మరి డిఎస్ఏ ఎంతమందికి ఇచ్చావు ఈ సంవత్సరం అని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. దాని మీద పోరాటం చేస్తే పూర్తిగా దాన్ని అణగదొక్కడానికి మరి పోలీసు వ్యవస్థాన్ని పూర్తిగా నువ్వు నీ యొక్క కనుసైగల్లో పెట్టుకొని అణగదొక్కే ప్రయత్నమే పూర్తిగా చేస్తున్నావు. ఇది పూర్తిగా విద్యార్థులకు సంబంధించిన అంశం. ఈరోజు చదువుకున్న ప్రతి ఒక్కళ్ళు ఉద్యోగం చేయాలని వాళ్ళు ఈ కాంపిటేటివ్ సిస్టంలో మరి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటుంటే వాళ్ళకి పూర్తి స్థాయిలో నడ్డెరగొట్టి ఎక్కడ కూడా లేదు, మీరు కూలీ నాలి చేసుకునే బతకాలి, నేను ఇచ్చే సంక్షేమంలోనే బతకాలి అనే పద్ధతిలో ఉన్నావు. రాబోయే రోజుల్లో నీ యొక్క ఓట్ బ్యాంక్ కోసమే నువ్వు ప్రయత్నిస్తున్నావు తప్పితే ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలంటే మొట్టమొదట ఈ విద్యారంగంలో మార్పు రావాలి, ఇక్కడ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు అన్నీ ఉండాలనే ఆలోచన అయితే మర్చిపోయావు. నిన్నగాక మొన్న కోవిడ్ వచ్చింది. ఈ కోవిడ్ సిస్టంలో మరి మనం అందరం ఆలోచిస్తే పోలీసు యంత్రాంగం ఎంత గొప్పగా పనిచేస్తుందో మనం చూసాం. మరి పోలీస్ యంత్రాంగంలో కావాల్సిన ఎంతైతే అవసరం ఉందో ఈ ఉద్యోగాలకు సంబంధించి దాని మీద ఏమాత్రం సమీక్షించావా అని అడుగుతా ఉన్నాం. మరి ఈ పోరాటం చేసినామంటే డీజీపీ గారు లైన్లోకి వస్తారు, రాబోయే రోజుల్లో మేము 6,000 ఇస్తామని అంటారు. ఎంత సిగ్గుచేటు అంటే అంత సిగ్గుచేటు. ఇప్పుడు కావాల్సింది ఏంటి, చేయాల్సింది ఏంటి అనే దాని మీద మర్చిపోయి ఎప్పుడో రాబోయే రోజుల్లో మేము చేస్తామనంటే ఇప్పుడున్న రాస్తున్న ఉద్యోగాల కోసం పరీక్షలు రాస్తున్న మరి ఈ విద్యార్థుల యొక్క పరిస్థితి ఏంటి? వాళ్ళ వయసులు 30, 35, 40 దాకా ఇంకా ఉద్యోగం వస్తుంది, ఇంకా ఉద్యోగం వస్తుంది అని చెప్పేసి అని పెళ్ళిళ్ళు కూడా చేసుకోకుండా వాళ్ళ యొక్క జీవితం ఏ రకంగా మెరుగుపడాలని చెప్పేసి అని మరి ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో పూర్తి స్థాయిలో వాళ్ళు వ్యవస్థ ఎంత కష్టపడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. దీని మీద నీకు ఆలోచన శ్రద్ధే లేదు. ఏ పార్టీ వాళ్ళని ఎట్లా కొల్లగొడదాం, ఎవరిని ఏ రకంగా ఇరగదిద్దాం, ఏ రకంగా మరి నేను రాబోయే రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే ఏం చేయాలన్న ఆలోచనే కానీ ఏ ఒక్క నాయకుడు కూడా ఈ రాష్ట్రం బాగు చేసే విషయంలో ఏ నాయకుడు కూడా చిత్తశుద్ధి లేదు.
ఎంత దుర్మార్గం అంటే మరి నా గత 4 సంవత్సరాలప్పుడు ఇదే ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు ఇదే సుబ్రహ్మణ్యంతో ఇదే మరి రాష్ట్ర అధ్యక్షుడు కేశవ శంకర్రావు గారితో కలిసి బాబు నువ్వు బాబు వస్తే జాబ్ వస్తుందన్నావు, ఉద్యోగాలు లేవని పోరాటం చేసిన ఈ నాయకులందరినీ సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. వాళ్ళందరూ మాతో కలిసి పనిచేసేటప్పుడు అడిగిన ప్రశ్నలు ఏమైపోయినాయి అంటే ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో అయిపోతే మర్చిపోతారా? పూర్తి స్థాయిలో మీ అందరికి కూడా ఈ యొక్క వ్యవస్థ మీద బాధ్యత ఉండాలి. మొట్టమొదట ఈ వ్యవస్థ మీద బాధ్యత లేని ప్రతి ఒక్కడు కూడా దరిద్రుడే అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకనంటే వ్యవస్థ ఏంటి, వ్యవస్థ ఎటుపోతుంది? పోరాటం రాజకీయంలోకి ఎమ్మెల్యేలు కావడం కోసమైతే వచ్చి కూర్చొని పక్కన కూర్చొని ఈ రోజున్న మరి టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ రేపు జాబులు కావాలని చెప్పి పోరాటం చేస్తారు. వీళ్ళ పరిస్థితి అదే. ఇప్పుడున్న ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కూడా కేవలం మేము ఎమ్మెల్యేలు కావాలి, సీఎంలు కావాలని ఆలోచన తప్పితే ఈ యొక్క విద్యార్థుల భవిష్యత్తు ఎడిపోతుంది, ఇండస్ట్రీస్ ఎందుకు రావటం లేదు, మన రాష్ట్రం యొక్క స్థితిగతి ఏంటి అని ఆలోచించే నాయకుడు ఒక్కడు కూడా లేడని చెప్పేసి అని ఈ రాష్ట్రంలో మరి ఈ యొక్క బీసీ సంక్షేమ సంఘం ప్రతి ఒక్కరి కోసం, ఇది కులాలు మతాలకి మరి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలే కాదు ఓసీలకు కూడా ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇక్కడ బీసీ సంక్షేమ సంఘం పూర్తి స్థాయిలో పోరాటం చేస్తుంది. కాబట్టి ఈ యొక్క విద్యార్థి విభాగాన్ని పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా పటిష్టం చేసి మరి మీరు కోరుకునే విధంగా మీరు ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ యొక్క విద్యార్థి యొక్క సమస్యల గురించి పూర్తిగా అధ్యయనం చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ క్యాలెండర్ని తక్షణమే ఆలోచించకపోతే రాబోయే రోజుల్లో ఈ
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం నన్ను విద్యార్థి విభాగానికి రాష్ట్ర అధ్యక్షునిగా నియమిస్తాం. ఈ నిర్ణయం తీసుకొని నాకు ఈ పదవి బాధ్యతలు అప్పచెప్తున్న పెద్దలు కేశవ శంకరరావు గారికి, యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు అన్న కుమ్మర క్రాంతి కుమార్ గారికి, జిల్లా అధ్యక్షులు పరస రవికాంత్ గారికి, అలాగే యువజన విభాగ అధ్యక్షులు రమేష్ గారికి, అలాగే నగరాధ్యక్షులు మందా బ్రహ్మం గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు. అలాగే నా మిత్రులందరికీ ఇక్కడ ఉన్న నిరుద్యోగ విద్యార్థి యువజన సంఘాల మొత్తానికి కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత 5-6 సంవత్సరాలుగా కేవలం నిరుద్యోగ సమస్యల మీదే పోరాడుతూ గుంటూరు కేంద్రంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పోరాటాలు చేశాం. ఒక కులానికి, ఒక మతానికి, ఒక పార్టీకి సంబంధం లేకుండా నిరుద్యోగి అనేవాడికి ఏ కులానికి ఏ మతానికి సంబంధించిన వాడు కాదు. అయితే ఈ రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏంటంటే యువతలో చైతన్యం తక్కువ. అయితే యువతలో చైతన్యం లేకపోవడానికి కారణం కూడా నాయకులే. గత క్రాంతి కుమార్ గారు చెప్పినట్లు గతంలో అధికారంలో నాయకులు నేడు రోడ్డు మీదకి వచ్చి ఉద్యోగాలు కల్పించండి నిరుద్యోగులకు అంటున్నారు. మరి ఇప్పుడు అధికారంలో ఒకప్పుడు ప్రతిపక్షంలో ఉండి నాడు బాబు గారు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు ఉద్యోగాలు కల్పించాలని అడుగుతున్నారు. మీ ఇద్దరు మైండ్ గేమ్లో యువతను నాశనం చేస్తున్నారు. ఈరోజు జాబ్ క్యాలెండర్ మీద ఉద్యోగాలు లేవని చెప్పేసి రోడ్ల మీదకి వస్తుంటే కనీసం ముఖ్యమంత్రి గారు ఆ విషయం మీద ఒక్క చిన్న ప్రకటన కూడా చేయకపోవడం అనేది చాలా దౌర్భాగ్యం. ఈ సందర్భంగా మేము ఒకటే ఈ రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో విద్యార్థి కానీ, యువకులు కానీ, నిరుద్యోగులు కానీ మేము మొత్తం కూడా తలుచుకుంటే లాస్ట్ ఇయర్ కనుక ఏదైతే నమ్మి ఓట్లేస్తే 40 సంవత్సరాల ఇండస్ట్రీ అని చెప్పేసి ఆయన కూడా ఆయన యొక్క పదవి నుంచి తొలగించాము. ఇప్పుడున్న ముఖ్యమంత్రిని కూడా తొలగించడం పెద్ద విషయం కాదు. మేము ఈ నెలాఖరు వరకు అల్టిమేట్ జారీ చేస్తున్నాం. వచ్చే ఆగస్టు నెల కల్లా కొత్త నోటిఫికేషన్తో సమగ్ర జాబ్ క్యాలెండర్ కానీ విడుదల చేయకపోతే నిరుద్యోగ ఐక్యవేదిక అండ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర విద్యార్థి విభాగం సంయుక్తంగా 13 యూనివర్సిటీలు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ, రూరల్ అండ్ మండలం నియోజకవర్గాల స్థాయిలో కూడా పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చి ఒక నిరుద్యోగ విప్లవాన్ని రాష్ట్రంలో తీసుకురావడానికి మేము కార్యాచరణ సిద్ధం చేస్తున్నాం, హెచ్చరికలు జారీ చేస్తున్నాం. అలాగే ఈ మీడియా సమక్షంగా ఈ 5-6 సంవత్సరాల నుంచి కూడా నన్ను ఆదరిస్తున్న మిత్రులందరూ ఒకటే చెప్పదలుచుకున్నాను, నిరుద్యోగ ఐక్య వేదిక అనే సంఘం ఎక్కడికి పోదు. అది మనకి కన్న తల్లి అది ఎలాంటిదో నాకు ఉద్యమానికి కూడా పుట్టిల్లు లాంటిది నిరుద్యోగ ఐక్య వేదిక. పెద్దలు కూడా నిరుద్యోగ ఐక్య వేదిక అనే విషయంలో నువ్వేం బాధపడద్దు, అది నీకు ఉంటుంది. నిరుద్యోగ సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ ఆర్గనైజేషన్లో పనిచేద్దాం, మేము మీకు సపోర్ట్ చేస్తాం. బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర విద్యార్థి విభాగం సమయంలో బీసీ సమస్యల మీద ఆ విద్యార్థి విభాగం తరఫున పోరాటం చేయి, అందులో నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మేము మీకు ఒక తండ్రులా మీ వెంట ఉంటాం, మీ మద్దతు తెలుపుతామని చెప్పేసి పెద్దలు మాట్లాడారు. అది చాలా సంతోషదగ్గ విషయం. ఆ విషయంలో చాలామంది మిత్రులు కూడా నాతో ఫోన్స్ కాల్ మాట్లాడారు. ఎక్కడైతే ఈ ఉద్యమాన్ని స్టార్ట్ చేసి ఈ నిరుద్యోగ ఐక్యవేదిక స్థాపించిందో ఆ ఏరియాలో పక్కనే ఉన్న లైబ్రరీలో ఈ ఉద్యమం పుట్టింది. ఇక్కడున్న పెద్దలు, మిత్రులు, చాలామంది అన్నదమ్ములు కూడా ఇదే లైబ్రరీలో చదువుకొని ఇప్పుడు నాతో పాటు ఉన్నారు. వాళ్ళందరం కూడా ఏ సమస్య వచ్చినా ఉద్యోగాల్లో ఉన్నా నిరుద్యోగులు నేను ఏ బాధ్యతలు తీసుకున్నా ఈ ఏరియాలో కాదు ఎక్కడున్నా సరే నిరుద్యోగ సమస్యలు కానీ విద్యార్థి సమస్యల మీద ఎప్పుడు కూడా నా వాయిస్ మీకోసం వినిపిస్తాను. 24/7 నేను ఎప్పుడు మీతో అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను. అలాగే నాకు ఈ బాధ్యతలు అప్పగించినందుకు కూడా పెద్దలు కూడా తెలియజేస్తున్నాను. ఎటువంటి సందేహం అవసరం లేదు. ఈ 5-6 సంవత్సరాల నుంచి అనుభవంతో ఉన్నాను, కార్యాచరణ సిద్ధం చేస్తాను. మీరు పూర్తి సహాయ సహకారాలు అందిస్తే నాకు ఇచ్చిన బాధ్యత ఖచ్చితంగా నేను న్యాయం చేకూరుస్తానని చెప్పి సభాముఖం తెలియజేస్తూ, ఇక్కడున్న విద్యార్థి యువజన నాయకులు కూడా మీరు కూడా భవిష్యత్తులో రాబోయే కార్యాచరణని, భవిష్యత్తులో రాబోయే పరిస్థితులు అర్థం చేసుకోండి. మనం రోడ్ల మీదకి వచ్చిన 20 రోజుల నుంచి రోడ్ల మీదకి వస్తున్నా సరే ఈ ప్రభుత్వాలు పట్టించుకోవడానికి కారణం ఏంటంటే, ఒక కులానికి యూనిటీ ఉంటుంది, ఒక మతానికి యూనిటీ ఉంటుంది, కానీ నిరుద్యోగంలో యూనిటీ ఉండదని చెప్పేసి ఒకే ఒక దుర్మార్గమైన ఆలోచన తప్ప ఇంకేం లేదు. ఫస్ట్ వారం చేసింది కూడా ఖచ్చితంగా నిరుద్యోగులే. ఆ తర్వాత అది కొంచెం రాజకీయ మలుపు తీసుకోవడం వల్ల దాన్ని నెగ్లెక్ట్ చేస్తారని చెప్పేసి అంటున్నారు. లేదు, కొన్ని కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల హాస్టల్కి రూములకి నిరుద్యోగ యువకులు రాలేకే అట్లా ఉంది. కానీ లేదంటే నిరుద్యోగ యువత తలుచుకుంటే ఖచ్చితంగా విప్లవం చేసడానికి ఆ కార్యాచరణ కానీ ఆ ఆశయం కానీ ఖచ్చితంగా ఆలోచన ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే తెలియజేసుకున్నాను, పక్కనే నిన్ననే కేసీఆర్ గారు 50,000 ఉద్యోగాలతో నోటిఫికేషన్ ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తామని స్టేట్మెంట్ ఇచ్చారు. కనీసం ఇప్పుడైనా ఆలోచన చేసి రాబోయే ఆగస్టు కల్లా సమగ్రమైన జాబ్ క్యాలెండర్తో group 1, group 2, group 3, DSC, SI, constable, JL, DL ఈ ఉద్యోగాలు మొత్తం మీద కలిపి లక్ష ఖాళీగా ఉన్న 1,80,000 ఉద్యోగాలకు తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేసే ప్రణాళిక మీరు రూపొందించాలని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ నాకు అవకాశం కల్పించిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.